ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేటికి 11 రోజులు అవుతుంది. జగ్జీవన్ రామ్ విగ్రహం దగ్గర కొల్లాపూర్ నడిబొడ్డున జరుగుతున్న ఈ కార్యక్రమం పెద్ద నాయకులకు కనపడతలేదు. మరి అదేవిధంగా ఈరోజు ఈ జర్నలిస్టుల దీక్షా శిబిరానికి వచ్చినటువంటి మా యువ నాయకుడు, మాజీ ఎమ్మెల్యే గారు, వారికి స్వాగతం తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా బిఆర్ఎస్ లీడర్లకు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా చరిత్రలో ఏదైనా కొల్లాపూర్ చరిత్ర రాయాలంటే ఇది ఖచ్చితంగా ఆ బుక్లో పెట్టాల్సిందే. ఎందుకంటే ప్రజల సమస్యలను ప్రభుత్వానికి వారధిగా పంపే మన పత్రికా సోదరులే రోడ్డెక్కి కూర్చోయిందంటే ఇది చర్చించుకోవాలి, బాధాకరమైన విషయమే. గతంలో మా నాయకుడు మాజీ ఎమ్మెల్యే గారు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం ఏ ఎమ్మెల్యే అయినా 5 సంవత్సరాలు అసెంబ్లీలో కూర్చోవాలి. కానీ దురదృష్టవశాత్తు మా ఎమ్మెల్యే అధికారంలో ఉన్నప్పుడు కరోనా రావడం, దేశవ్యాప్తంగా కరోనా వచ్చింది. 2.5 సంవత్సరాలు కరోనా, 6 నెలలు ఎలక్షన్లు, అతను పాలించింది కేవలం 2 సంవత్సరాలు ఒక 2-3 నెలలే లెక్క చెప్పాలంటే. 2.5 సంవత్సరాలలోనే ఈ కొల్లాపూర్కు ఎంత అభివృద్ధి చేయాలనో పసిగుడ్డు లాంటి మాజీ ఎమ్మెల్యే గారు చాలా దమ్ము ధైర్యంతో అనేక చెరువులు, అనేక బ్రిడ్జిలు, అనేక రోడ్లు, ఎన్నో నిధులు తెచ్చి సాధించిండు. టర్ములు టర్ములు ఎమ్మెల్యే గెలవలేదు. అనేక సంవత్సరాల నుంచి మంత్రిగా లేకున్నాడు, ఎన్నో సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా లేకున్నాడు. కేవలం ఒకే ఒక్క టర్మ్లో ఉండి అనేక విజయాలు సాధించి కొల్లాపూర్ అభివృద్ధి పథకం అంటే బీరం హర్షవర్ధన్ రెడ్డి అనే పేరు తెచ్చుకున్నాడు. మళ్ళా ఈ విలేకరుల సమస్య కూడా ఇది ఎన్నో సంవత్సరాల నుంచి ఎప్పుడో వీళ్ళకు ప్లాట్లు ఇల్లు ఇవ్వాలి గతంలో. ఎందుకంటే తెలంగాణలో వెనుకబడింది ఏదంటే 119 నియోజకవర్గంలో కొల్లాపూర్ నియోజకవర్గమే. అటువంటి వెనుకబడిన నియోజకవర్గంలో అనేక సంవత్సరాల నుంచి 35, 30, 25 సంవత్సరాల నుంచి విలేకరులు, పేద విలేకరులు ఉన్నాడు. ప్రతి ఒక్కరు కూడా చాలా పేదవారే. వాళ్ళు ఎప్పుడైనా షూట్లు బొట్ల మీద చూడలేదు, తులం బంగారు గొలుసు చూడలేదు, ఏలుగు ఒక ఉంగరాన్ని చూడలేదు. అటువంటి పేద విలేకరులు మనటువంటి పొలిటికల్ లీడర్లు పంచాయతీ నుంచి పార్లమెంటు పోయే వరకు వీరే రాస్తేనే మనం ఈ రోజు అసెంబ్లీ కానీ, మున్సిపాలిటీ కానీ, అసెంబ్లీ కానీ, పార్లమెంట్ కానీ పోతాం. అటువంటి విలేకరులను ఈ రోజు మర్చిపోవడం ఎంత దురదృష్టకరం, ఎంత దురదృష్టం అంటే అంత దురదృష్టకరం. వీళ్ళ చేతి రాతల ద్వారానే, వీళ్ళ చేతిలో ఉండే పెన్ను రూపాయిన్నర, పేపర్ అర్ధ రూపాయి పేపర్, అటువంటి పేపర్ ద్వారా వీళ్ళు అవసరం వస్తే చరిత్రలో మార్స్తారు, చరిత్రలో ఎన్నో రకరకాల గవర్నమెంట్ అవసరం వస్తే కూలగొడతారు, గవర్నమెంట్ అవసరం వస్తే పడగొట్టే శక్తి కేవలం విలేకరులే ఉంది. వీళ్ళ పెన్నులలో ఉండేది ఇంకు కాదు, బుల్లెట్లు. అవి AK-47 లాగా పనిచేసాయని చెప్పి ప్రతి ఒక్కరికి అధికారంలో ఉన్న నాయకులు ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి. కేవలం 2.5 సంవత్సరాల్లో ఉన్న మా మాజీ ఎమ్మెల్యే గారు 72 సర్వే నెంబర్లో విలేకరులకు ఎంత డబ్బులు ఖర్చు, వారికి ఊరు బయట పీజీ కాలేజీ దగ్గర లక్షల రూపాయల విలువ చేసినటువంటి స్థలాన్ని ప్రతి విలేకరికి చెందాలని చెప్పి మా నాయకుడు కొల్లాపూర్ టౌనే కాదు, ఏడు మండలాలకు కృషి చేసిన ఏకైక నాయకుడు మా బీరం హర్షవర్ధన్ రెడ్డి. దురదృష్టవశాత్తు ఎలక్షన్లు రావడము, ఆ కరోనా తర్వాత ఎలక్షన్లు రావడం, సమయం లేక వాళ్ళకు ప్రొసీడింగ్ ఇవ్వలేకపోయినాం. ప్రొసీడింగ్ ఇవ్వలేకపోయినా మొత్తం తయారు చేసిండు. అక్కడ ఉన్నటువంటి ప్లేసులు కానీ విలేకరులను అనేక సార్లు విజిట్ చేయించి అన్ని చేయించిండు. అక్కడ కేవలం వాళ్ళకు ఇప్పుడు ప్రొసీడింగ్స్ ఇవ్వాలి. మళ్ళీ అటువంటి ప్రొసీడింగ్స్ న్యాయబద్ధమైన వీళ్ళు ఏమైనా సరే మాకు అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ మాకు వాటా కావాలి, కోటా కావాలి, మీకు వచ్చే కోట్ల రూపాయల నీళ్ళలో మాకు కూడా ఒక 10 కోట్లు కావాలి, 15 కోట్లు కావాలంటారు. కేవలం పేదలుగా ఉన్నటువంటి మన పత్రికా విలేకరులు అక్కడ స్థలాన్ని ఇవ్వండి, స్థలంలో చిన్న గుడి కట్టియండి అని అడుగుతున్నారు అంతే. మళ్ళీ ఇది న్యాయమైన డిమాండ్ కాబట్టి మీకు న్యాయం జరగాలని చెప్పి మా బీఆర్ఎస్ పార్టీ నుంచి కోరుకుంటూ, అదే విధంగా ఈ దీక్ష ఈరోజు 11వ రోజు మీరు ఎన్ని రోజులు ఇంకా చేస్తామంటే దానికి మా మాజీ ఎమ్మెల్యే గారి పూర్తి మద్దతు ఉంటుంది. మీరు నిరసన చేసినా, బంద్ చేసినా, కొల్లాపూర్ బంద్ చేసినా, పెన్ డౌన్ చేసినా, ఎన్ని కార్యక్రమాలు చేసినా కూడా మద్దతు ఉంటుంది. గతంలో రాదు రాదు ఆంధ్ర పాలనలో ఉంటుంది అనుకున్నాం, కానీ తెలంగాణ తెచ్చి చూపించిండు కేసీఆర్. అదేవిధంగా కొల్లాపూర్ అన్ని చిన్న చిన్న గ్రామాలు మండలాలు అవుతున్నాయి, మండలాలు రెవెన్యూ.